హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు జింక్ అయితే కొడుతున్నాను. అది ఏం జింకో మీకు వీడియో ద్వారా చూపిస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆ జింకు దేనికి పనిచేస్తుందా, దేంట్లో కలుపుకోవాలా, దేంట్లో కలుపుకొని చల్లుకుంటే పైర్లో పనిచేస్తుందా, మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మిమ్మల్ని అడిగేది ఒక్క లైక్ ఒకటేను. ఆ లైక్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, జింక్ అయితే కలిపేసుకున్నాను. ఇప్పుడు ఇది మామూలుగా దీంట్లో పోసుకుంటే ఎక్కువగా కలవదు అనమాట. నీళ్ళు అయితే బకెట్లో తీసుకున్నాను. బకెట్లో అయితే ఒక డబ్బా అయితే పోసుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఎట్ట కలిసిపోయిందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. కలిసిపోయింది నీట్గా. నీట్గా ముందైతే ఆ ట్యాంకీలో మొత్తం కలిసిపోద్ది అనమాట. మనం ఒక డబ్బా ముందు దాంట్లో పోసి నీళ్లు పోస్తే అది సగం కలిసి సగం కలవక.
ముందైతే కొట్టేశానండి జింక్ అయితే. ఈ జింకు వచ్చేసి 100 గ్రాములండి, 100 గ్రాములు ఇది. ఇది ఒక ప్యాకెట్ వచ్చేసి ఎకరాకి. ముందు ఎకరా పొలం కాబట్టి నేను ఎకరాకి ముందైతే కొట్టేశాను, మొత్తం అయితే కొట్టేశాను. ఏం కాదు, ఎకరా కొట్టుకున్నా ఏం కాదండి ఈ ముందు. కానీ అరెకరాకి ఈ ప్యాకెట్ మొత్తం ముందైతే కొట్టేశాను. ఈ ముందు దేనికి పనిచేస్తుందంటే జింకు కండి, జింకు వరకే. మన పైరుకి వచ్చేసి పైరుకి ఏమేం కావాలి? నత్రజని, పొటాసు, తర్వాత భాస్వరం, జింకు, ఈ మూడు మూడు నాలుగు అందియాల. అందిస్తే మొక్క పుష్కలంగా వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ భాస్వరం, నత్రజని, పొటాసు ఈ మూడు మనం ఎంత వేసినా సరే జింకు లోపం అనేది ఉంటే, జింకు లోపం మన పైరులో, మన భూమిలో ఉంటే, జింకు లోపం ఉంటే మనం ఎంత పిండిలేసినా ఎంత ఎరువులేసినా మొక్క తీసుకోదు. అంటే బాగలేని మనిషి, ఒక జ్వరం మనిషి కడుపు నిండా అన్నం తినాలంటే తినగలుగుతాడా? తినలేడు, సగీద్ అనమాట. అలాగే ఈ జింకు లోపం అనేది ఉంటే పొలంలో మనం ఎంత పిండి వేసినా, ఎంత డోసు పిండి వేసినా కూడా మొక్క అనేది తీసుకోదు. అందుకని ఈ జింక్ అయితే కంపల్సరిగా మన పొలంలో చల్లుకోవాలి. ఇంకొక విషయం, ఈ జింకు స్ప్రే చేస్తున్నావు మామూలుగా దుక్కులో వేసుకోవచ్చు కదా అనుకుంటారేమో మీరు. ఫస్ట్ దుక్కులో వేసుకోవచ్చు, 5 కేజీల సంఖ్య ఉంటుందండి ముడి జింకు, దుక్కులో వేసుకోవచ్చు. ఫస్ట్ దఫా ఎరువులు చల్లుతాం కదా, పిండిలు చల్లుతాం కదా, ఆ పిండిలో ఈ జింకు కూడా కలిపి చల్లుతుంటారు కొంతమంది. అట్టా చల్లుకోవచ్చు, ఇట్టా మామూలుగా పైరు మీద కూడా స్ప్రే చేసుకోవచ్చు. స్ప్రే చేసిన వల్ల జింకు లోపం అనేది పోద్ది. మనం ఎంత పిండేసినా ఆ మొక్క పుష్కలంగా తీసుకుంటుంది. అదేనండి, జ్వరం వచ్చినప్పుడు మనం డాక్టర్ కాడికి వెళ్ళి మాత్ర వేసుకుంటే జ్వరం తగ్గదు కదా. అప్పుడు మనం కడుపు నిండా తింటే ఈ నీరసం అనేది అవన్నీ పోతాయి. అలాగే ఈ మొక్కకు కూడా ఈ జింక్ అనేది ప్రధానమైన పాత్ర అన్నమాట. కంపల్సరిగా ఈ జింకు స్ప్రే చేయాలి. సరేనండి, జింకు గురించి మీకు తెలియజేశాను కదా. దీని రేటు వచ్చేసి ఈ 100 గ్రాముల ప్యాకెట్ వచ్చేసి 120 రూపాయలండి. 120 రూపాయలు. ఒక్కొక్క దగ్గర 100 ఉండవచ్చు, 150 ఉండవచ్చు. అవి రకరకాలుగా ఉంటాయి రేట్లు, మనం ఖచ్చితంగా చెప్పకూడదు. ఇది మామూలుగా అయితే 120 రూపాయలు ఈ జింక్ అయితే. ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు ఈ జింకు గురించి తెలియజేశాను కదా. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.